Palnadu జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా. ఆర్డివో మురళి కామెంట్స్. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా. పిడుగురాళ్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నిక నిన్న జరగాల్సి ఉంది. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు సంబంధించిన సభ్యులు ఫామ్ ఏను, ఫామ్ బిను నిన్న సకాలంలో అందచేయలేదు. అందుకే నేటికి వాయిదా వేశాం. పదకొండు గంటల నుండి పన్నెండు గంటల సమయం వరకు వేచి చూస్తాం. ఈ రోజు ఐదుగురు కౌన్సిలర్లు మాత్రమే హాజరయ్యారు. కోరం కావాలంటే యాభై శాతం మంది సభ్యులు హాజరు కావాల్సి ఉంది. రెండోసారి కూడా కోరం లేకపోవడంతో స్టేట్ ఎలక్షన్ కమిటీ దృష్టికి తీసుకెళ్తాం. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు తదుపరి ఎన్నికల డేట్ను అనౌన్స్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
అయిపోయిందా టైం? ఎన్ని గంటల దాకా? పనుంది మున్సిపల్ ఆఫీస్లో.
సంఘ వైస్ చైర్పర్సన్ కోసం స్టేట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి మూడో తారీఖున జరపాలని చెప్పని ఆదేశాలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. అంటే నిన్న జరగవలసి ఉన్నది. సభ్యులందరూ కూడా మనం యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఇంటిమేషన్ చేశాము హాజరు కావాలని. అయితే దాంట్లో కూడా మనకి ఎవరైతే ఇప్పుడు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలతో ఎన్నికయ్యారో వారికి ఏదైనా ఒక వైస్ చైర్పర్సన్ కానీ లేదా చైర్పర్సన్ కానీ ఎన్నిక చేయాలనుకున్నప్పుడు వారు ఆ సంబంధించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ యొక్క అధినేతతో ఫారం ఏ కానీ ఫారం బి కానీ మనకి సకాలంలో ఇవ్వాల్సి ఉంది. అది సకాలంలో ఇవ్వకపోవడం వల్ల నిన్న వాయిదా పడింది, ఈ రోజుకి వాయిదా పడింది. ఈ రోజు కూడా మనకు లెవెన్ ఓ క్లాక్కి పదకొండు గంటలకి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గంట వరకు కూడా మనం గౌరవ సభ్యుల్ని వారి కోసం వెయిట్ చేయొచ్చు, వాళ్ళ హాజరు కోసం వెయిట్ చేయొచ్చు. కేవలం ఒక ఐదుగురు మాత్రమే, ఫైవ్ మెంబర్స్ మాత్రమే సభ్యులు మాత్రం అటెండ్ అయ్యారు. అంటే కనీసం యాభై శాతం అవ్వాలి. అంటే మనకి ముప్పై రెండు మంది సభ్యులు ఉన్నప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అటెండ్ అవ్వాలి కోరం చే ఫారం కావాలంటే. ఆ రూలు రెండు వేల ఐదు rules seven sixty three G O ప్రకారంగా స్టేట్ మన ఎంఈయుడి అంటే municipal administration urban development authority యొక్క రూల్స్ ప్రకారం కూడా, రూల్ ఫైవ్ ప్రకారం కూడా మనకి కోరము కంప్లీట్ కాలేదు రెండో రోజు కూడా. కాబట్టి నేను స్పెషల్ ఆఫీసర్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఈ విధంగా రెండో రోజు కూడా మనకి వాయిదా పడిన సందర్భంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఫర్దర్ డేట్ కోసం నేను రాయడం జరుగుతుందండి. కాబట్టి ఈరోజు ఎన్నికైతే జరగలేదు మనకి పురపాలక సంఘ పిడుగురాళ్ళ పురపాలక సంఘం స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, కలెక్టర్ గారికి, అలాగే ఎంఈయుడి వారు కూడా తెలియపరిచి state election commission further date ఎప్పుడు ఇస్తే తర్వాత అప్పుడు జరుగుతూ ఉంది ఎలక్షన్.
నిన్న కానీ వాళ్ళ నామినేషన్స్
దాఖలైందా సార్?
లేదండి, మామూలుగా ఎవరు కూడా మనకి లేదండి. విత్ ఇన్ టైంలోనే మనకి ఇవ్వాలి. ఎవరు కూడా మనకి విత్ ఇన్ టైంలో మనకి ఇవ్వలేదండి.
నామినేషన్ వేసిన తర్వాత బీఫామ్ సార్, లేకపోతే బీఫామ్ నామినేషన్ అంటే ఒకేసారి సార్?
అంటే మనం దీంట్లో నామినేషన్ అంటే ప్రత్యేకంగా ఏం అవసరం లేదండి. ఇది కాకపోతే ఏంటంటే ఆ బీర్ ఫారమ్ ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్ మనకి ఇచ్చున్నారో ఆ ఫారం ఏ వచ్చేటప్పటికేమో స్టేట్ హెడ్ ఇస్తారు, పలానా వ్యక్తిని ఆథరైజ్ చేస్తున్నట్టుగా. ఆథరైజ్డ్ పర్సన్ ఫారం బి అనేది మనకి ఇవ్వాలి ఇన్ టైంలో. అదంతా కూడా ఇప్పుడు అటెండ్ అయ్యి ఉంటే కానీ మనకి ఏదన్నా తెలిసేది. ఎవరు కూడా సభ్యులు అటెండ్ కాలేదు కాబట్టి, ఫారం కంప్లీట్ కాలేదు కాబట్టి అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇరు పార్టీ వాళ్ళు ఎవరు ఇవ్వలేదు అప్లికేషన్.
అంటే కొన్ని సందర్భాల్లో ఇండి ఇండిపెండెంట్లు కూడా నామినేషన్ వేస్తారు కదా సార్, అట్లా ఏమన్నా?
ఎవరు కూడా మనకి ఏమి లేదు. దీంట్లో మనకి ఇండిపెండెంట్గా ఎవరు మనకి లేదండి. మామూలుగా ఒక రికగ్నైజ్డ్ పార్టీ పరంగానే మనకి ఎన్నికైనట్టుగా ఉంది.
ఇండిపెండెంట్లు వేయటం లేదు.
అంటే ఎవరు దీంట్లో ఇండిపెండెంట్గా ఎవరు మనకి దీంట్లో అంతా రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ తరపునే ఎన్నికైనట్టుగానే మనకు ఉన్నారు టోటల్.